ఉద్యోగం రావట్లేదు. చాలా రోజుల నుంచి కష్టాల్లో ఉన్నాను. జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి.
జీవితంలో ఎలాంటి కష్టాలున్నాయి?
భర్త వదిలేశారండి. రెండేళ్ల పాప ఉంది. నేను మా అమ్మ దగ్గర ఉంటున్నాను.
మీ భర్త పేరేమిటి?
రవిశంకర్ మరియా.
రవిశంకర్. ఎందుకు వదిలేశారు?
నేను మా అమ్మ దగ్గరికి వస్తే నన్ను తీసుకెళ్ళడానికి రావట్లేదు.
ఎందుకు?
అలా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు
అత్తారింట్లో ఎవరున్నారు?
ఐదుగురు మరదళ్ళు, అత్తమామలు.
ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య?
మూడు సంవత్సరాలు అవుతుందండి. మూడు సంవత్సరాలు అవుతుందండి.
భర్త పేరేమో చెప్పారు?
రవిశంకర్ అండి.
రవిశంకర్, అంతే కదా? ఇక్కడ రండి, చూడండి, చదివి చెప్తున్నాను. మీ పైన వివాహ వినాశక ప్రక్రియ చేశారు. మీ అత్తవారింట్లో ఒక ఆమె ఉంది. ఆమె మీ బంధాన్ని తెంచే ప్రయత్నం బాగా చేస్తుంది. ఆమె మీ భర్తకి బ్రెయిన్ వాష్ చేసి మీ నుంచి దూరం అయ్యేలా చేసింది. చింతించకండి, మాతారాణి కృపతో ముక్కలవుతున్న ఈ ఇల్లు తప్పకుండా మళ్ళీ ఒకటవుతుంది.
बोल मातंगी मात की।
మీకు పేదరికం నుండి విముక్తి లభిస్తుంది. మీ భర్త రవిశంకర్ అతని పేరు. అయితే అతనిపై కూడా వశీకరణం చేసి మీకు వ్యతిరేకంగా ఎలా తయారు చేశారు. మీరు మళ్ళీ ఇంటికి రావాలని వారు కోరుకోవట్లేదు. మీ అత్తగారు మిమ్మల్ని ఇష్టపడటం లేదు. మీ మరదలు కూడా ఇష్టపడటం లేదు. మీరు వస్తూ ఉండండి మంత్రించుకోవడానికి. మూడు నాలుగు సార్లు వచ్చి మంత్రించుకుంటే అంతా సర్దుకుంటుందిలేండి.